ప్రధమనందీశ్వర స్వామి దేవస్థానం ఆవరణలోని అన్నప్రసాద వితరణ ప్రాంగణంలో నూతనంగా 15 లక్షల రూపాయల అంచనా వ్యయంతో షెడ్డు నిర్మాణం కోసం ఈరోజు అనగా బుధవారం పూజా కార్యక్రమం నిర్వహించి ఐరన్ స్తంభాలు నిలబెట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో రామకృష్ణ విద్యా సంస్థల అధినేత రామకృష్ణారెడ్డి, పబ్లిక్ సర్వీస్ కమిషన్ సభ్యులు సిద్ధం శివరాం, 12వ వార్డు కౌన్సిలర్ శ్యామ్ సుందర్ లాల్, ఆర్యవైశ్య జిల్లా యువజన సంఘం అధ్యక్షుడు శ్యామ్ సుందర్ గుప్తా, భూపనపాడు సంజీవ్ కుమార్, అన్నప్రసాద వితరణ సమితి సభ్యులు రామశివారెడ్డి, ఆచారి మహారాజ్ శేఖర్ రెడ్డి, నారపరెడ్డి ఈశ్వరరెడ్డి, యుగంధర్ రెడ్డి, బొల్లెద్దరి నరసింహులు, నిమ్మకాయల సుధాకర్, దేవస్థానం అధికారి చంద్రుడు, కూరగాయల వ్యాపారి ప్రసాద్, దేవస్థానం కమిటీ చైర్మన్ చలంబాబు, సభ్యులు కృష్ణారెడ్డి, రాంపుల్లయ్య, నాగరాజు, మనీషా తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రామకృష్ణారెడ్డి మరియు సంజీవ్ కుమార్లు షెడ్డు నిర్మాణానికి వారి వంతు సహాయ సహకారాలు అందించారు. మార్చి నెలలో వచ్చేటువంటి సంకట చతుర్థి రోజున వినాయక స్వామి పూజలు మొదలు చేస్తామని, ప్రథమ నందీశ్వర స్వామి దేవస్థానంలో సంకట చతుర్థి పూజలు చేసే మహిళలకు పూజలు అనంతరం అన్నప్రసాద సమితి ఆధ్వర్యంలో అల్పాహార వితరణ కార్యక్రమం ఉంటుందని దేవస్థాన చైర్మన్ చలం బాబు తెలిపారు.
అశ్వాయివ చత్వరేర్వేరధ పారయిస్తవః.
యాక్ఫలనైర్యా అఫలా పుష్పాయ అక్షపుష్పిణీః బృహస్పతి ప్రసూదా పుష్పాయ అక్షపుష్పిణీః బృహస్పతి ప్రసూదా స్థానోపదంశలః ఫలోదకైనా స్నానం. యాక్ఫలనైర్యా అఫలా
పుష్పాయ పుష్పణీః బృహస్పతి ప్రసూతాస్థానో ముంచన్ ఫకుమసః.
ధాన్యం వేయండి. 3 సార్లు కానీ 5 సార్లు కానీ వేసేసేయండి.
యస్మాత్తస్య ప్రదానేన అతః శాంతిం ప్రయచ్చ మే.
ప్రథమనంది క్షేత్రంలో ఈరోజు చలంబాబు గారు మరియు వారి కమిటీ మెంబర్స్ ఈవో గారి ఆధ్వర్యంలో అన్నదానానికి ఒక షెడ్ని ఈరోజు వేయటానికి శంకుస్థాపన చేశారు. చాలా మంచి కార్యక్రమం. గతంలో కూడా ఇదే ప్రాంగణంలో అన్నదాన కార్యక్రమాలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ నంద్యాలలో ఉన్నటువంటి నవనందుల్లో ప్రథమ నంది మొదలు కాబట్టి ఈ క్షేత్రం అద్భుతంగా డెవలప్ చేయడానికి చలంబాబు గారు మరియు వారి మిత్రబృందం అంతా కూడాను ముందుకు రావటం, వారు చైర్మన్ గా ఈ సెలెక్ట్ కావటం అన్నటువంటిది చాలా సంతోషించదగ్గ విషయం. వీరి ఆధ్వర్యంలో మంచి మంచి కార్యక్రమాలు నిర్వహిస్తూ, అలాగే ఇందాకనే చెప్పారు సంకట చతుర్దశి పూజలని, దానికి తోడుగా కూడా రాహుకేతు పూజలు కూడా స్టార్ట్ చేస్తే ఇంకా జనాలకి మంచిగా ఉంటుంది శివాలయం కాబట్టి అవి కూడా భవిష్యత్తులో ప్లాన్ చేసి చేయాలని కోరుకుంటున్నాం. మా వారికి సహాయ సహకారాలు టెంపుల్ అభివృద్ధికి అందజేస్తామని తెలియజేస్తున్నాం.
సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో కొంతమంది ఒక విశిష్టమైనటువంటి పుణ్యక్షేత్రంగా వెలుగొందడానికి చలంబాబు చేసినటువంటి కృషి అభినందనీయము. ఎందుకంటే దాతల సహకారంతో ఈ అభివృద్ధి మరింత అంచెలంచెలుగా ఎదిగి ఆ దేవుడి కృపకు అందరూ కూడా మన నంద్యాల ప్రజలందరూ కూడా పాత్రలు కావాలని కోరుకుంటూ, అలాగే ఈ దేవస్థాన అభివృద్ధి కూడా మిత్రుడు చలంబాబు గారి ఆధ్వర్యంలో నా వంతు సహాయ సహకారాలు అందిస్తానని తప్పకుండా తెలియజేస్తా ఉన్నాను.
తేవాలని మా యొక్క సంకల్పము. అదేవిధంగా ఈ ప్రాంగణంలో కళ్యాణ మండపానికి ఎడమవైపున 40-50 సెంట్ల స్థలం దేవస్థానం స్థలంలో ఉద్యానవనము, ఎంపీ గారి నిధులు ఇతర మంత్రి గారి నిధులతో అయితేనేమి మాడ వీధుల గుండా తారు రోడ్లు, అక్కడ తారు రోడ్డు నిర్మాణం ఏర్పాటు చేయాలని పార్కింగ్ కోసము. నిజంగా కూడా దాతల సహకారం ఉంటేనే, ప్రజల సహకారం ఉంటేనే ఎక్కడైనా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి. అన్నదాన సమితి అన్న కార్యక్రమంలో అన్నదానానికి ముఖ్యమైనటువంటి కూరగాయలు ఇచ్చినటువంటి ప్రసాదం మేము ఎంతో అభినందించాలా. ప్రతి సోమవారం అయితేనేమి, అమావాస్య రోజున జరిగిన మేము చేస్తున్నటువంటి కార్యక్రమంలో ఆయన వంతు సహాయ సహకారాలు అందిస్తున్నాడు. మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే మార్చి నెలలో మొదటి వారంలో వచ్చేటువంటి సంకట చతుర్థి నెలకు ఒకసారి వస్తుంది. ఇక్కడ సంకట చతుర్థి పూజలు కూడా ఏర్పాటు చేయాలని కమిటీ మెంబర్లము పూజలు నిర్వహించాము. సంకట చతుర్థి పూజలు కోసం వచ్చేటువంటి ఆలవారు మహిళలు సంకట చతుర్థి పూజల అనంతరం వారికి అన్నదాన సమితి ఆధ్వర్యంలో అల్పాహారం ఏర్పాటు చేయడం జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశాన్ని మహిళలు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ షెడ్డు నిర్మాణంలో దాతలు సాధించిందిగా
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, root canal treatment, smile designing, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్ళు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్ళు, రెండు వరుసల్లో పళ్ళు, ఎత్తుపళ్ళు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Hello, Nandyal news 10 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.